ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వ సంకల్ప ప్రాకారేణస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య ఆవుల తిరుపతయ్య నామధేయస్య భాగ్యమ్మ నామధేయస్య వేముల చిచ్చలయ్య నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య ఆవుల రాము నామధేయస్య మమతా నామధేయస్య ఆవుల సుదర్శన్ నామధేయస్య మంజుల నామధేయస్య వేముల ప్రవీణ్ కుమార్ నామధేయస్య కుటుంబస్య ఆవుల యాతీష్ సాగర్ నామధేయస్య మోక్షిత్ సాగర్ నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయుః ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామనుగ్రహ సిద్ధ్యర్థమితి చిరంజీవి ఆవుల మోక్షిత్ సాగర్ జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, కపర్దినే నమః, యుక్తకేశాయ నమః, భవానీ శంకర దేవతాభ్యో నమో నమః, మహాదేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం సందర్శయామి నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.